Hi friends, me Lakshmi Bhaskar. Welcome to Lakshmi Bhaskar kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చి ఉసురు తురుముతో పచ్చడండి. ఉసురు తురుముతో పచ్చడి ఈ విధంగా పెట్టారంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశలోకి, పూరీలోకి, చపాతీలోకి, రైస్లోకి దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. నేను ఒక ఆరు కేజీలు ఉసిరికాయలు తీసుకుని శుభ్రంగా కడిగి ఎండబెట్టేశానండి. వీటిని తడి లేకుండా ఎండబెట్టిన ఉసిరికాయల్ని నేను ఒక డోములోకి తీసుకుని స్టవ్ మీద ఒక పాను పెట్టి ఒక పావు కిలో ఆయిల్ దాకా వేరుశనగ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఉసిరికాయల్ని ఇలా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలండి. ఉడికిందో లేదో ఇలా ఒక్కసారి చూసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఉసిరికాయలు అయితే ఉడికిపోయాయండి. ఇలా ఉడికితే సరిపోతుంది. వీటిని నేను ఒక డోమ్లోకి అయితే తీసేసుకుంటున్నానండి. ఇలా ఎన్ని వాయిలు అయితే అవుతాయో అన్ని వాయిలు కూడా ఆయిల్ అయితే ఉసిరికాయలు పీల్చుకోవండి. ఆ ఆయిల్ తోటే మొత్తం నేను ఆరు కేజీలు ఉసిరికాయలు కూడా ఉడకబెట్టేశానండి. ఇలా డోమ్లోకి మొత్తం ఉడికిన కాయలన్నీ కూడా తీసేసుకున్నానండి. చూసారు కదా ఎంత బాగున్నాయో. ఇలా ఉడికిన కాయల్ని చల్లారి పెట్టాలండి. చల్లారి పెట్టిన తర్వాత ఇలా చేత్తో నొక్కితే కండంతా, ఉసిరి పైన ఉన్న కండంతా కూడా వచ్చేస్తుందండి. ఉసురు చూసారా ఇలా వచ్చేస్తుంది. లేదంటే మనం చాకు పెట్టి కూడా కట్ చేసుకోవచ్చండి. గింజ తీసేయాలి. మొత్తం ఉసిరికాయలకి ఇలా గింజ తీసేసి నేను ఉసిరి ముక్కలను చూసారు కదా ఇలా తీసుకున్నానండి. ఇలా పెట్టిన పచ్చడి చాలా బాగుంటుందండి. వీటిని నేను మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా వేసుకుంటూ నేను కచ్చా పచ్చ తురుము చేసేసానండి. ఇలా పలసమూడులో తురుము చేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా ఎంత బాగా తురుము వచ్చిందో. ఇలా మొత్తం ఉసిరికాయలన్నీ కూడా, అదేనండి ఉసిరికాయ ముక్కలన్నీ కూడా ఇలా మెత్తగా నేను కొద్ది కొద్దిగా మిక్సీ జార్లో వేసుకుంటూ పల్స్ మూడ్లో గ్రైండ్ చేసేసానండి. మొత్తం తురుమైతే చూసారు కదా అయిపోయిందండి. ఇలా తురుము చేసుకుంటే సరిపోతుంది. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. నేను ఒక కొలత తీసుకుంటున్నానండి. మనం దేంతో అయినా సరే గ్లాస్తో తీసుకున్న, లోటాతో తీసుకున్న మూడిట్లకి సరిపడగా నేను కొలత చెప్తున్నాను, మీకు అర్థమయ్యే ఉంటుంది. నేను మూడు లోటాలు తురుమైతే అయ్యిందండి నాకు, పక్కన పెట్టాను.
నేను ఒక యాభై గ్రాములు మెంతులు దోరగా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపానండి. ఇప్పుడు ఒక వంద గ్రాములు ఆవాలైతే తీసుకుంటున్నానండి. తురుములోకి ఆవుపిండి మెంతిపిండి అయితే ఎక్కువ అవసరం లేదండి. నేను ఒక వంద గ్రాములు ఆవాలు తీసుకుని అవి కూడా లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపేసానండి. మరీ మాడిపోయేలాగా అయితే వేపుకోకూడదు, బాగోదండి పచ్చడి టేస్టు. ఇలా లైట్గా వేపుకుంటే సరిపోతుందండి. వీటిని చల్లారబెట్టి మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నానండి. ఇలా మిక్సీ జార్లో తీసుకుని చల్లారిన మెంతులు ఆవాల్ని మెత్తగా పొడి కింద చేసేసానండి. చూసారు కదా, ఇలా చేసుకుంటే బాగుంటుందండి. లేకపోతే కచ్చాపచ్చా అయితే పంటికి తగులుతుంటే సేదు వచ్చేస్తుంది. అందుకనే బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా మెత్తగా జల్లించుకోని అవసరం లేదు. నేను ఒక కప్పు ఎల్లుల్లి రేకలు తీసుకుంటున్నానండి. ఇవి సుమారు నూట యాభై గ్రాములు ఉంటాయండి. వీటిని కచ్చా పచ్చ గ్రైండ్ చేసేసానండి. ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, ఇలా గ్రైండ్ చేసుకోవాలండి. నేను పక్కా కొలతలు చెప్తున్నాను, మీరు చూసుకోండి. మూడొంతులకి ఎప్పుడైనా సరే తురుముకి ఒకటి కారం వేసుకోవాలండి. నేను మూడు లోటాలు తురుము తీసుకున్నాను కదండి కొలిసి, నేను ఒక్క లోట కారం అయితే వేస్తున్నానండి. మీరు గ్లాస్తో తీసుకుంటే కూడా ఇలానే వేసుకోవాలి. సగం అండి, లోటాలో సగం నేను ఉప్పు తీసుకుంటున్నానండి. ఇది క్వాంటిటీ అంటే మీకు సుమారు నూట యాభై గ్రాములు రెండు వందల గ్రాములు ఉంటుందండి సాల్టు. నేను గ్రైండ్ చేసుకున్నది ఒక హాఫ్ లోటా అయ్యిందండి. దీంట్లో నేను కచ్చపచ్చ గ్రైండ్ చేశాను కదా ఎల్లుల్లి రేకల్ని, వాటిని వేస్తున్నాను. అంటే లోటాడు కారం వేసి ఒక హాఫ్ లోటా సాల్ట్ వేసాను కదా, అలాగే ఆవాలు మెంతి పొడి ఎల్లుల్లి పేస్టు కలిసి ఒక హాఫ్ లోటా వేస్తున్నాను. ఇలా వేస్తే సరిగ్గా సరిపోతుందండి. మీరు గ్లాస్ కొలతలతో కూడా ఇలానే వేసుకోవచ్చండి, సరిగ్గా సరిపోతుంది. అసలు మనం ఉప్పు కూడా చూసుకోని అవసరం లేదు. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కొలతలతో మనం పచ్చడి పెడితే. చెయ్య శుభ్రంగా కడుక్కుని తుడిసేసుకోవాలండి ఇలా పొడిగాను. చెమ్మ అయితే అస్సలు ఉండకూడదండి. దీన్ని మొత్తం కూడా బాగా ఉప్పు కారం ఆవుపిండి మెంతిపిండి ఎల్లుల్లి పేస్ట్ అంతా కూడా ఉసురు తురుముకి బాగా పట్టించేయాలండి. చూడండి, ఇలా మొత్తం కూడా ఉసురు తురుమంతా కూడా ఇలా కలిపేసుకోవాలి. చూస్తుంటేనే బాగుంది కదండి, చాలా బాగుంటుందండి పచ్చడి ఇలా పెడితే. మొత్తం పచ్చడంతా కూడా మనం తాలింపు అయితే అదేనండి, పోపు అయితే వేసుకోని అవసరం లేదు. కొంత నేను ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నానండి. ఇలా స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు వేసుకుంటానండి. కొద్ది కొద్దిగా ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకున్న పోపు చాలా బాగుంటుందన్నమాట. నేను ఒక డబ్బా తీసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటున్నాను. ఒక అరకిలో వేరుశనగ తీసుకున్నానండి. ఒక పెద్ద స్పూను జీలకర్ర, ఒక పెద్ద స్పూను ఆవాలు, అలాగే ఒక పది ఎల్లుల్లి రేకలు కచ్చపచ్చ దంచి వేస్తున్నానండి పోపుకి. ఈ పోపు ఒక్కసారి లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేపుకోవాలి. ఒక నాలుగు ఎండి మిరపకాయలు వేసాను, కొద్దిగా కరివేపాకు. చిటపటలాడిన తర్వాత ఒక స్పూను ఇంగువ వేస్తున్నానండి. ఇలా ఇంగువ వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. నేను సరిపడగా పోపు అయితే వేసుకుంటున్నాను, కొంత పచ్చడికి మాత్రమే వేసుకుంటున్నాను. ఒక అర కిలో వేరుశనగ ఆయిల్తో. చూసారు కదా, పచ్చడి చూస్తుంటే చాలా బాగుంది కదండి. ఇలా పోపు వేసుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు పోపు వేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఉసురు తురుముతో ఇలా పచ్చడి పెట్టుకుంటే సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, నలుపు కూడా రాదండి. మనం ఒక డబ్బాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే రైస్లోకి, పూరీలోకి, చపాతీలోకి, ఇడ్లీలోకి, బోండాలోకి, దేనిలోకైనా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.